అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో, సేవా సంఘం ఆధ్వర్యంలో మరి ఆ, చేపట్టినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి యొక్క సేవా సంఘం పెద్దలందరూ కూడా, ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులు కృష్ణమోహన్ గారు, అదేవిధంగా ఆ, సర్వేపల్లి రమేష్ గారికి, మరి పెద్దలందరూ కూడా చాలామంది మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రాంతంలో అనేక ఆలయాల్లో మరి రోజు కూడా నిత్యం పూజా సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి మరి బ్రాహ్మణులందరూ కూడా, పెద్దలందరూ రావడం జరిగింది. అందరూ కూడా పేరు పేరున నేను పాదాభివందన తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మరి శ్రీ గాయత్రి బ్రాహ్మణ బ్రాహ్మణ సేవా సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మన ప్రాంతంలో చేస్తూ ఉన్నారు. మరి కే- కేవలము బ్రాహ్మణ సమాజానికే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి పేదవారికి అందరూ కూడా మరి అందుబాటులో ఉండి వారికి కూడా తగిన సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పడినటువంటి సంఘం ఇప్పటికీ అనేక ఉచిత వైద్య శిబిరాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం చాలా అభినందించదగ్గ విషయం. మరి భవిష్యత్తులో కూడా తప్పకుండా ఇదే యొక్క కార్యక్రమాలను ముందుకు కొనసాగిస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా చేస్తారని నమ్మకం, విశ్వాసం పూర్తిగా నాకున్నది. మరి కుత్బుల్లాపూర్ ప్రాంతంలో మరి సూరారం దగ్గర మరి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని అనేక సంఘాలకు కూడా ఆదర్శవంతంగా ఉంటున్నటువంటి శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం వారికి పూర్తి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి భవిష్యత్తులో మరి అనేక అనేక అభివృద్ధి, ఆలయాల అభివృద్ధితో పాటు మరి మన సంఘ స- సమాజంలో మరి ఏ బాధ వచ్చినా సరే మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు బ్రాహ్మణులతో పాటు మరి ఇక్కడ సంఘ నాయకులందరూ కూడా అండగా నించొని వారికి భరోసానిస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కూడా మనస్ఫూర్తి మనవి చేసుకుంటూ సెలవు.